అందరికీ నమస్కారం. బాగున్నారా? మీకు కళ్ళు తిరగడం, తల బరువుగా ఉండడం, కాళ్ళు చేతులు చల్లబడడం, అలాగే గుండె బరువుగా ఉండడం, ఇర్రెగ్యులర్ హార్ట్ బీట్ అంటారు, గుండె దడ, హార్ట్ బీట్ సడన్గా మారడం, కాళ్ళు చేతులు వాపు రావడం, హెవీ బ్రీతింగ్ ఉండడం. ఏంటి లక్షణాలు వింటూనే భయం వేస్తుంది కదా. మీ బుర్రలో ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఇది హార్ట్ ప్రాబ్లం అని చెప్పి డిసైడ్ అయిపోతారు కదా. అవును, ఎవరికి చెప్పినా అంతే. ఎందుకంటే మనకి ఇప్పుడంతా గూగుల్ నాలెడ్జ్ ఎక్కువ కదా, అసలు బాడీ నాలెడ్జ్ కన్నా కూడా. అందుకోసం అని చెప్పి ప్రతి ఒక్కరు ఎవరికైనా చెప్పు, హార్ట్ ప్రాబ్లం ముందు కార్డియాలజిస్ట్ని కలవాలి అంటారు, కలుస్తారు కూడా. అదే అటువంటి కేసే నేను చెప్తున్నాను మీకు. మన ఓపీకి ఒక పేషెంట్ వచ్చాడు. వస్తే ఆయన ఇంతలో బండిలు తీసుకొని వచ్చాడు. ఏంద్రా బాబు అంటే మొత్తం హైదరాబాద్లో ఉన్న అందరు కార్డియాలజిస్ట్ని కలిశారు. అయితే ఏమైందంటే ఎవరిని కలిసినా ఏం ప్రాబ్లం లేదని చెప్తారంట. అంటే ఫైనల్గా నా దగ్గరికి వస్తే నేనేమన్నా ప్రాబ్లం ఉందని చెప్తానని చెప్పి ఆయన ఆశ. ఇదేంటండి నాకు అర్థం కాదు. ప్రాబ్లం లేదని చెప్తే హ్యాపీ ఫీల్ కావాలి, కానీ ప్రాబ్లం నాకు దొరకలేదని చెప్పి ఆయన ఎతుకుతున్నాడు. ఏంటంటే ప్రాబ్లము ఈ లక్షణాలే. నాకు ఈ లక్షణాలు కనిపిస్తున్నాయి, ఈ లక్షణాలు హార్ట్కి సంబంధించినవి కదా. అటువంటప్పుడు నాకు హార్ట్ ప్రాబ్లం లేదేంటి అంటే ఆయన ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నాడంటే, ఒక్కసారి నువ్వు హార్ట్ ప్రాబ్లం ఉందని చెప్పు, నేను హ్యాపీ ఫీల్ అయిపోతాను అన్నట్టే చెప్పాడు. కానీ ఉండదండి. వీటితో పాటు ఇంకొన్ని లక్షణాలు కూడా చూడాలి. ఆయనకి ఇంకా వేరే లక్షణాలు కూడా ఉన్నాయి కొన్ని. స్కిన్ తెల్లగా కావడం, అంటే కలర్ పేల్గా అయిపోతున్నాడు. నాలిక కూడా కొంచెం పేల్గా అవుతుంది. గోల్డ్ గోల్డ్ పగిలినట్టు అవుతున్నాయి. అలాగే బాడీలో స్వెల్లింగ్స్ బాగా కనిపిస్తున్నాయి. కంటి కింద ఇలా తీసి చూస్తే తెల్లగానే ఉంది. ఆకలి ఉండట్లేదు, లో వెళ్ళిపోతుంది. అలాగే నిద్ర సరిగ్గా పట్టట్లేదు, స్కిన్ డ్రై అవుతుంది, జుట్టు రాలుతుంది. ఆయన అంత టెన్షన్ పెడితే ఇవి జరుగుతాయి కదా అనొచ్చు, యాంగ్జైటీ న్యూరోసిస్ కింద కూడా తీసుకోవచ్చు. కానీ టెస్ట్ చేయించారు కదా, ఒకసారి మీరు టెస్ట్ చేయిస్తే ప్రాబ్లం లేదు అంటే ఓకే. పోనీ ఇంకొక డాక్టర్ దగ్గరికి కూడా పోయారు, ఆయన కూడా లేదని చెప్పిన తర్వాత ఉంది అని చెప్పే డాక్టర్ దొరికేదాకా నేను చేస్తానంటే ఇంకేం చేద్దాం చెప్పండి. భయం, ఒక భయం అనేది తయారవుతుంది. కానీ నేను మీకు సజెస్ట్ చేసేది కూడా అదే, ప్రాబ్లం లేదని ఒక దగ్గర టెస్ట్ చేస్తే తెలిసిపోతుంది. ఒకటికి రెండు వదిలేయండి, ఇంకా ఎంట పడొద్దు. ఇప్పుడు చెప్పినటువంటి లక్షణాలన్నీ కూడా మేము అబ్జర్వ్ చేసిన లక్షణాలతో కలిపి చూస్తే ఏంటో తెలుసా? సింపుల్గా ఐరన్ డెఫిషియన్సీ ఉంది ఆయనకి. ఐరన్ డెఫిషియన్సీ వల్ల ఇవన్నీ లక్షణాలు కనిపిస్తాయి. విటమిన్ డెఫిషియన్సీ ఏం చేసామో తెలుసా ఆయనకి? రోజు ప్రతిరోజు తోటకూర, పాలకూర, మునగాకు ఈ మూడు కలిపి కూర చేసుకొని తినమని చెప్పాం. దాంట్లో ఖచ్చితంగా వీలైతే కాస్త నల్ల బెల్లం దొరికితే నల్ల బెల్లం కలుపుకొని తినమన్నాం. గుగ్గిళ్ళు, పెసర్లు, శనగలు, ఉలవలు ఇటువంటి ఉంటాయి కదా, ఆ గుగ్గిళ్ళు బెల్లం నంచుకుంటూ తినమని చెప్పాం. నైట్ పడుకునేటప్పుడు బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక్కా, కిస్మిస్, డేట్స్, అలాగే డ్రై నట్స్ ఉంటాయి కదా, పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చగింజలు, ఇవి ఒక రెండు మూడు పీసులు వేసేసి ఒక కప్పు నీళ్ళలో వేసి నానబెట్టి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగు, అవి కూడా తినేయని చెప్పాం. మూడు వారాలు ఇవన్నీ మాయమైపోయాయి. ఆయన వెళ్ళి మేము చెప్పగానే వెళ్ళేసి బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాడు. బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే ఐరన్ తక్కువ ఉంది, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ తక్కువ ఉంది, ఆరో ఏడో ఉంది ఆయనకి. సో ఇవన్నీ మూడు వారాలు చేయమని చెప్పాం. చేస్తే హెమోగ్లోబిన్ వచ్చి పన్నెండుకి వెళ్ళిపోయింది. సిమ్టమ్స్ అన్నీ మాయమైపోయాయి. సింపుల్ ఐరన్ డెఫిషియన్సీ ప్రాబ్లమ్ని హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం అని చెప్పి కంగారు పడిపోయి కనీసం మూడు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెట్టాడు ఆయన. మూడు రూపాయలు ఖర్చు పెట్టేదానికి. అర్థమైందా? సున్నాలే కదా వాల్యూ ఏమి ఉండదు అనుకుంటారా? అటుగా ఇటు వాల్యూ. అర్థమైందా? కాబట్టి మిత్రులారా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోతో నేను చెప్పేది ఏంటంటే కంగారు పడొద్దు. మీరు నాకు అయిపోయి నాకు ఏదో ప్రాబ్లం వచ్చిందిరా దేవుడా అని అనుకున్నారంటే చిన్న ఫీవర్ మిమ్మల్ని చంపేస్తుంది. హే వచ్చినప్పుడు చూసుకుందాం, నా బాడీ చాలా స్ట్రాంగ్, నన్ను ఎవరు ఏం చేయలేరు, ఏది ఏం చేయలేదు అంటే క్యాన్సర్ కూడా మీ బాడీలో ఏం చేయలేదు మిమ్మల్ని, మీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. బాడీగా ఫిట్ ఉంటే కాదు, మెంటల్గా ఫిట్ ఉండండి చాలు, హండ్రెడ్ పర్సెంట్ మీరు సేఫ్ జోన్లో ఉంటారు. సరేనా? జాగ్రత్త తీసుకుంటారు కదా. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.